హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు ఒక చిన్న వీడియోతో ముందుకు అయితే వస్తున్నాము. ఈరోజు మేము తవ్వే సారు దుంపలు అయితే ఉడకబెట్టి తినచ్చు, కాల్చి తినచ్చు. మనం అక్కడ వెళ్ళిన తర్వాత ఆ దుంపలు ఏ విధంగా ఉంటాయి, ఎలా తవ్వుతాం అనేది మీకు అయితే చూపిస్తాం.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము సారుదుంప తవ్వడానికి అయితే వెళ్తున్నాము.
ఇక్కడ నుంచి అయితే కొంత దూరం అయితే వెళ్ళాలి మనం సారు దుంప తవ్వుకోవడానికి.
ఫ్రెండ్స్ ఇక్కడైతే అల్లం అయితే ఉడిచున్నారు చూడండి. ఇదిగో అలానే ఇక్కడ కనిపిస్తుంది అల్లం కూడా, ఇదిగో బయటనే వచ్చింది. ఇదిగో
గణేష్ ఇదిరా, ఇక్కడ చూడు పూలు ఉన్నాయి, అల్లం పూలు
అవును డాడీ, చాలా బాగా కనిపిస్తుంది పూలు.
చాలా మంచిగా ఉన్నాయి పూలు. ఫ్రెండ్స్ మేము దుంపలు తవ్వడానికి తోట మధ్య నుంచి అయితే వెళ్ళాలి. ఇక్కడైతే కాఫీ మొక్కలు అయితే ఉన్నాయి చూడండి. ఇదిగో కాఫీ మొక్కలు అయితే ఈ విధంగా అయితే ఉంటాయి. పచ్చివి అయితే ఈ విధంగా అయితే ఉంటాయి అనమాట. పళ్ళు చూడండి. ఆ ముందున వచ్చేమో మిరియాల మొక్కలు కూడా ఉన్నాయి, చూపిస్తాము. ఇదిగో మీకు కనిపిస్తుంది కదా, ఇదైతే మిరియాల మొక్క. ఈ లోయ కిందనేమో వాగైతే ఉంది, మీకు ఈ సౌండ్ అయితే వినిపిస్తుంది అనుకుంటున్నాము. అంటే మనం ఇప్పుడు దుంపలు తాగడానికి ముందుకు అయితే వెళ్దాము. ఫ్రెండ్స్ సారు దుంపలు ఉన్న చోటుకు అయితే వచ్చాము. ఇదిగో కిందనైతే ఉన్నాయి సారు దుంపలు చూడండి. ఫ్రెండ్స్ చూడండి, ఇదిగో దుంప అయితే బయట తేలిపోయింది, మీకు కనిపిస్తుంది కదా. ఇదిగో దుంపలు అయితే ఈ విధంగా అయితే ఉంటాయి. ఇది వస్తుందా ఈ చెట్టు?
ట్రై చేద్దాం బాలు. ఇరిగిపోతుంది.
ఇరిగిపోయింది, మొదలు ఇరిగిపోయింది.
ఉన్నాయా? ఇదిగో ఇక్కడ చిన్నది ఒకటి ఉందిరా,
ఇంకా లాగాలి డాడీ,
లేత దుంప చూడండి. ఇదిగో ఇదిగో పెద్ద ఇదిగో చూడు, ఇదిగో ఇటు వస్తుంది.
ఉన్నాయి బాలు, అదే దానికి తీస్తున్నా. ఇదిగో నాకైతే పెద్ద దుంప దొరికింది. గణేష్ పట్టుకో.
నీకే దొరుకుతున్నాయి, నేను నాకు దొరకట్లేదు అసలు.
అన్నీ
బామ్మారిది ఇక్కడ తీసిరా ఒకసారి దగ్గర నుంచి చూపించు, చాలా పెద్దది ఉంది ఇది దుంప. ఇదిగో
లాగాలి, లాగానే అది
ఇరిగిపోయిందిరా.
ఇరిగిపోయింది.
ఇదిగో చూడండి,
జాగ్రత్త బాలు,
డాడీ. ఇప్పటి డాడీ చాలా బాగా కనిపిస్తుంది అది.
చాలా పెద్దది.
అది నాకే,
పట్టుకో.
ఇది నేనే తినేస్తాను,
ఇంకా ఉన్నాయి, చాలా ఉన్నాయి దుంపలు. నువ్వు వదిలేస్తున్నావు గోపి, ఇదిగో ఇక్కడ ఉంది, నువ్వు చూడలేదు.
ఇదిగో పట్టుకో గణేష్.
ఇదిగో గణేష్,
నాకే మొత్తం.
అన్నీ పెద్దవే దొరుకుతున్నాయి ఈరోజు.
తవ్వడానికి మనం ఏం తీసుకురాలేదు. ఇది కత్తి, ఇది గోపి
కత్తి ఎటు ఉంటుంది చూడు బాలు.
తమ్ముడు, ఆ కత్తి ఒకసారి
ఈ మొదల దుంప తెలియట్లేదు.
చూడండి. మేమైతే కత్తితో తవ్వుతున్నాము. మనం తవ్వడానికి గుంప మేట తీసుకురాలేదు. ఇంకున్నాయి ఇక్కడ లేవా?
కిందన ఉంటాయి బాలు. అదే రాయి గల,
రాయి ఇది
ఇది లాగి చూద్దాం బాలు. ఇది లాగితే తెలుస్తుంది.
చూడు, ఇప్పుడు వస్తుందేమో లాగా ఒకసారి.
ఇది
ఒకటి ఇరిగిపోయింది గోపి, ఇదిగో ఇదేనా?
అదే పెద్దదేమో. ఇగో చిన్నది ఇదే కదా అది.
చూద్దాం మళ్ళీ ఉంటాయి కిందన. ఫ్రెండ్స్ ఇదిగో మేము ఇప్పటిదాకా తవ్విన దుంపలు ఇంకొన్నాయి, ఇంకా తవ్వుతాము. గోపి ఉందా దుంప అక్కడ? ఇగో చాలా పెద్ద ఉన్నాయి గోపి, రెండు ఉన్నాయి,
చూపిస్తాను చూడు, చాలా పెద్దది ఉంది దుంప. ఇగో
చాలా పెద్దదిరా. మన గోపి అయితే చాలా పెద్ద దుంప అయితే తీసాడు. ఫ్రెండ్స్ చూడండి కిందనైతే పెద్ద వాగు అవుతుంది.
మనమంతా చివర్లో తవ్వుతున్నాం చూడాడు ఒకసారి.
మనం చాలా శివర్లు అవుతున్నాము. మనం శివారుగా తవ్విన సారు దుంపలు అయితే చూడండి, ఇదిగో ఇన్ని అయితే దొరికాయి. ఇది పట్టుకో బామ్మర్ది. ఫ్రెండ్స్ మేము తవ్విన దుంపలను అయితే ఈ కాలువ నీళ్ళ దగ్గర అయితే కడుగుతాము. ఇది కడుగుతున్నారు గోపిన మన గణేష్. ఇదిగో మేము తవ్విన దుంపలు అయితే చూడండి, ఇన్ని అయితే తవ్వాము. చాలా పెద్ద దుంపలు దొరికాయి మాకు, చాలానే ఉన్నాయి పెద్దవి. ఇదిగో చూడండి, మనం కూడా కడుగుతాము. ఫ్రెండ్స్ మేము కడిగిన దుంపలను అయితే ఈ తప్పుల దగ్గర అయితే పెడతాము. పెద్ద పెద్ద ముందు కడగండి రా, పెద్దవి అడుగును పెట్టుదాం, ఎందుకంటే త్వరగా ఉడకవు కదా పెద్దవి. పెద్దవి అడుగును ఉంటే త్వరగా ఉడుకుతాయి. ఫ్రెండ్స్ మేమైతే దుంపలు అయితే కడిగేసాము. ఈ దుంపల్ని సరిపోయేంత నీళ్ళు అయితే పోసుకుందాము. ఎలా గోపి, ఇలానా? అలానే బాబు. ఫ్రెండ్స్ దుంపల్ని సరిపోయేంత సాల్ట్ అయితే వేసి మనము పొయ్యిలో అయితే పెట్టుకుందాము. సరిపోద్దా గోపి సాల్ట్?
చాలా వాళ్ళు ఇంకొంచెం వేయాలి.
తర్వాత మళ్ళీ వేసుకుందాంలే మనం. ఇప్పుడైతే మనము పొయ్యిలో అయితే పెడతాము.
ఫ్రెండ్స్ దుంపలు పొయ్యిలో పెట్టి అయితే చాలా సమయం అయితే అయ్యింది. ఇప్పుడు ఉడికేయలేదైతే చూద్దాము. మరి దగ్గర తీసిరా, కాలిపోయినరా. దుంపలు అయితే ఇంకా ఉడకలేదు, ఇంకొక 10 నిమిషాల సమయం అయితే పడుతుంది.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే దుంపలు అయితే ఉడికాయి, చూపిస్తాం చూడండి. ఇగో చూడండి ఆవిరి ఏ విధంగా వస్తుంది. ఇగో చాలా మెత్తగా అయితే ఉడికాయి. ఫ్రెండ్స్ ఇప్పుడైతే దుంపలు ఆకుల దగ్గర పోద్దాము. జాగ్రత్తగా పోయి గోపి, చాలా పెద్దవి చూడండి దుంపలు. ఇది మాత్రం నాకే, అందుకు ముందుగానే తీసుకున్నాను. ఫ్రెండ్స్ ఈ సారు దుంపలను అయితే ఈ విధంగా తొక్క అయితే తీసి తినాలి. చూడండి ఇదిగో ఈ విధంగా అయితే తీస్తున్నాను.
లోపల ఏ విధంగా ఉడికింది అనేది మీకు చూపిస్తాం చూడండి. ఇదిగో చాలా మంచిగా అయితే ఉడికాయి చూడండి. ఇప్పుడిప్పుడు ముదురుతున్నాయి కదా దుంపలు, టేస్ట్ మాత్రం మామూలుగా లేదు, చాలా బాగుంది. తినట్లేదు ఇంకా మీరు?
తినేమో ఒకటి.
ఎలా ఉంది?
బాగుంది.
పిండి పిండిగా చాలా బాగుంది. నోట్లో పెడితే దుంపలు ఎక్కువ పిండి ఉంది కాబట్టి అంటుకుని పోతుంది లోపల.
అవును బాలు,
గొంతు లోపల కోసుకుంటూ దిగుతుంది.
అనియా, దీనికి తొక్క ఎందుకు తీసి తింటారు? తొక్క తినకుండా, తొక్క తీయకుండా తింటే ఏమవుతుంది?
తొక్క తీసి తింటేనే బాగుంటుంది అనమాట. అలా కూడా తినవచ్చు.
కాల్సింది అయితే అలా తింటే బాగుంటుంది. ఉడికిపోయాయి కదా, దానివల్ల తొక్క తీసి తింటే ఇంకా చాలా బాగుంది. చూసారు.
ఈ దుంపల టేస్ట్ అయితే ఇంకా చెప్పే అవసరం లేదు.
చాలా బాగుంది.
ఫ్రెండ్స్, ఇలాంటి దుంపలు తిని ఉంటే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. కొత్త వాళ్ళు చూస్తే మా అరకు Tribal Boys యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. Okay friends, bye. Friends, ఇక్కడ అయితే మా అన్నయ్య వాళ్ళు అయితే ఆవులు అయితే కాస్తున్నారు, వాళ్ళని కూడా ఇద్దాం దుంపలు.